Teenmar Review. So భయ్ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Squid Game season two web సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాం. భయ్ చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ వెబ్ సిరీస్కి వచ్చేసరికి అయితే మాత్రమే ఆల్రెడీ మీరు అందరూ తెలిసిందే, చాలా హిట్ సిరీస్, నెట్ఫ్లిక్స్ అవైలబుల్ ఉంది, సెవెన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. అండ్ మంచి విషయం ఏంటంటే భయ్ మనము పార్ట్ వన్ ఏదైతుందో, సీజన్ వన్ ఏదైతుందో అది క్లోజ్ అయిపోయింది, కానీ కొన్ని మిస్టరీస్ అయితే కొన్ని అందులో వదిలిపెట్టినమాట అవి. సో దీంట్లో అక్కడ నుంచి కొంచెం కంటిన్యూషన్ వస్తుంది. అండ్ మళ్ళా మన మెయిన్ హీరో ఎవరైతే ఉన్నారో అసలు ఎందుకు పోయిండు, అండ్ ఈ పోయినాక కూడా ఏమేం జరిగినాయి, ఎట్లా ఒక పోలీస్ ఆఫీసర్ ఎట్లా తప్పించుకుండో పార్ట్ వన్లో, సెకండ్ పార్ట్లో ఏమైంది అతని గురించి, అది మిస్టరీ లాగానే ఉంటుంది. సో వెబ్ సిరీస్ చూడాలనుకుంటే పోయి మోర్ దెన్ ఫిఫ్టీ మినిట్స్ కంటే టైం పడుతుంది, డ్యూరేషన్ కూడా ఎక్కువనే ఉంది. నేనైతే పోయి నాకు చాలా టైం పట్టింది. ఈ వెబ్ సిరీస్ వచ్చి నాలుగు రోజులు అవుతుంది, రివ్యూ కూడా కొంచెం లేటే చేస్తున్నాను అనుకోవచ్చు. రెండు కారణాలు, ఒకటి హెల్త్ ఇష్యూ ఉండే, అండ్ కమింగ్ టు లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి టైం పట్టింది. నాకు ఓవరాల్గా జెన్యున్గా చెప్పుకోవాలంటే మంచిగా ఉంది, చూడొచ్చు, వాచబులే. ఎయిటీన్ ప్లస్ అనమాట. నేనైతే ఎయిటీన్ ప్లస్ కింద కన్నా కన్సిడర్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే బ్లడ్ సీన్స్ ఉన్నాయి, గోరినెస్ ఉంది కాబట్టి ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అనమాట. ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి డిస్క్లైమర్స్లో పిల్లలతో కొన్ని సీన్స్ పిల్లలతో చూడకుండానే మంచిది. And story by acting, performance, Squid Game యొక్క పాత సినారియోస్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి బై. ల్యాకింగ్ ఏంది, డ్రాబ్యాక్స్ ఏందన్నా అంటే బై సింపుల్గా ఏం లేదు ఇక్కడ. ల్యాకింగ్ ఏంటంటే బై అంత ఫీల్ అయితే వస్తలేదు పార్ట్ వన్ వచ్చినట్టు. అండ్ మెయిన్ ఏంటంటే డ్రాగ్ ఎక్కువ చేసిరన్నమాట బై, కొంచెం లెంత్ ఎక్కువ, అది సోది ఎక్కువ అనిపించింది మీకు. Ending last two episodes, starting two episodes బాగా అనిపిస్తాయి, మధ్యలో ఉన్న మూడు ఎపిసోడ్స్ సోది డ్రాగ్ అన్నట్టే అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక కాంట్రవర్సీ ఉందో పక్కకు పెట్టేసేయండి. మన లీడ్ యాక్టర్ ఎవరైతే పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్గా చేసిండు. అండ్ ఆల్సో దీనికి సీజన్ త్రీకి కంక్లూడ్ అయ్యేటట్టు ఎండింగ్ కూడా ఇచ్చిరన్నమాట. ఈసారి ఏంటంటే సీజన్ టూ ఎండింగ్లో ఒక పిల్లగాని బొమ్మ కూడా ఉంది, చూడాలి ఎలాంటి ఫిష్తో పాటు వస్తుందని. అండ్ ఆల్సో వీళ్ళు మనకు పార్ట్ వన్లోనే తెలుసు ఇది స్మగ్లింగ్ చేస్తారు అది ఇది అనేసి అయితే అవి. సో పార్ట్ టూలో కూడా అవే అట్లనే చూపించారు అన్నమాట. అవి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నాకైతే జెన్యున్గా బాగా అనిపించింది అనమాట. అండ్ ఫైనల్గా నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point eight out of five ratings ఇస్తున్నా. అదేంటన్నా అంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇస్తున్నావు అంటే చూడండి ఓవరాల్గా బాగుంది. కానీ డ్రాబ్యాక్స్ ఏంటంటే ఆ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో ల్యాగ్ అయితే ల్యాగ్ చాలా ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ ఫస్ట్ వర్జన్ చూసినాం కాబట్టి దీంట్లో అంత యూనిక్నెస్ లాగా అనిపించలేదు అండ్ రిపీటెడ్ లాగా అనిపించింది. థర్డ్ రీజన్ ఏంటంటే మోస్ట్ యూట్యూబ్లో మిస్టర్ బీస్ట్ ఐడియా ఉంది కదా, సో మనోడు మొత్తం ప్రిడిక్టబుల్ చేసి పడేసిండు, ఇట్లాంటి స్క్విడ్ గేమ్ లాంటి గేమ్స్ చాలా చేసిండు అన్నమాట. అట్లా మిస్టర్ బీస్ట్ యూట్యూబర్ వల్ల కూడా కొంచెం డౌన్ అయింది అనుకోవచ్చు ఇలాంటి కాన్సెప్ట్స్ కానీ ఇలాంటి జానర్ రిలేటెడ్ మూవీస్. సో ఇది రెండు మూడు కారణాలు కూడా కొంచెం తక్కువ కావడానికి ఓవరాల్గా మాత్రమే ఇప్పటికీ చెప్తున్నాను, ఇది ఎయిటీన్ ప్లస్ కంటెంట్, పిల్లలకైతే కాదు పెద్దలకే. అండ్ చూడొచ్చా అంటే అవి చూడొచ్చు అండ్ బాగుంది చూడొచ్చు. భయ్ మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.